Praise the Lord. Hi పిల్లలు, ఈ మంచి సమయంలో దేవునితో యాకోబు ప్రార్థన ఏ విధంగా చేశాడు, ప్రార్థన చేసి ఎలాగ దేవుని దగ్గర దీవెనలు పొందుకున్నాడు అనే విషయాల గురించి మనం తెలుసుకుందాం. ఆదికాండం ముప్పై రెండవ అధ్యాయము ఇరవై మూడో వచనం నుండి ముప్పై ఒకటో వచనం వరకు మనం ఒకసారి చూద్దాం. యాకోబు తన మామ లాబాను ఇంటికి క్షేమంగా చేరాడు. అతను లాబాను మందలను కాస్తూ చాలా సంవత్సరాలు పనిచేశాడు. యాకోబు లాబాను కుమార్తెలైన లేయా, రాహేలును పెళ్లి చేసుకున్నాడు. యాకోబు చాలామంది పిల్లలు కలిగారు. చాలా ధనవంతుడయ్యాడు. కొంతకాలం గడిచిన తర్వాత యాకోబు తిరిగి తన సొంత ఊరు వెళ్ళటానికి నిశ్చయించుకున్నాడు. తన కుటుంబ సభ్యులతో తనకు చెందిన పశు సంపదలతో ప్రయాణం సాగించాడు. కానీ యాకోబు తాను మోసం చేసిన తన అన్న ఏశావును కలవటానికి భయపడ్డాడు. పనివారితో మందలను ముందే పంపాడు. తన అన్న బహుమానంగా ఐదు వందల పశువుల్ని ఇవ్వటానికి నిర్ణయించుకున్నాడు. ఈ పెద్ద బహుమానం వల్ల ఏశావు తనను క్షమిస్తాడని అనుకున్నాడు. యాకోబు తన కుటుంబాన్ని, మందల్ని నది అవతలకి దాటించి పంపాడు. తానొక్కడే వెనక ఉండిపోయాడు. ఆ రాత్రి ఒక మనిషి యాకోబుతో సూర్యోదయం దాకా కలబడుతూ ఉన్నారు. ఆ మనిషి తాను గెలవలేకపోతున్నాడని గ్రహించి యాకోబును తొడ మీద కొట్టి గాయం చేశాడు. తుంటికీలు నొప్పి చేసింది. అతడు యాకోబు యాకోబు నీవు నన్ను దీవిస్తే కాని నిన్ను వెళ్ళనివ్వను అన్నాడు. అందుకు నీ పేరేమిటి అని అడిగాడు. యాకోబు అని చెప్పాడు. అప్పుడు ఆయన యాకోబుతో, ఇక నుంచి నీవు యాకోబు కాదు, నీవు మనుషులతో దేవునితో పోరాడి గెలిచావు కనుక నీ పేరు ఇశ్రాయేలు అన్నాడు. అప్పుడు యాకోబు, మరి నీ పేరేంటి అని అడిగాడు. అందుకైన, నా పేరు నీకెందుకు అని ఆ తర్వాత యాకోబును దీవించాడు. అప్పుడు యాకోబు, నేను దేవుని ముఖాముఖిగా చూశాను, అయినా నేను ఇంకా బ్రతికే ఉన్నాను అన్నాడు. అటు తర్వాత ఆ స్థలానికి పెనుయేలు అని పేరు పెట్టాడు. పెనుయే పెనుయేలు అంటే దేవుని దేవుని ముఖాముఖిగా చూశాను, అయినా ఇంకా బ్రతికే ఉన్నాను అని అర్థం. తరువాత పెనుయేలు అనే స్థలం నుంచి వెళుతూ ఉండగా పొద్దు పొద్దు పొడిచింది. యాకోబు యాకోబుకు తుంటికాలి నొప్పి వల్ల కుంటుతూ నడుస్తూ ఉన్నాడు. అదే రోజు అన్నదమ్ములిద్దరూ కలుసుకున్నారు. ఏశావు పరిగెత్తుకుని వచ్చి ప్రేమతో యాకోబును కౌగిలించుకున్నాడు. అందువల్ల యాకోబు అన్నదేంటే అన్నంటే ఇప్పటిదాకా ఉన్న భయం కాస్త పోయింది. అంతేకాక ఏశావుకు యాకోబు మీద ప్రేమ పొర్లు వచ్చి తన తమ్ముణ్ణి ముద్దు పెట్టుకున్నాడు. వారిద్దరూ ఆనంద బాష్పాలు గార్చారు. కొంతసేపు మనసు తీరా మాట్లాడుకున్నారు. ఆ తర్వాత ఏశావు తిరిగి ఏదోముకు వెళ్ళిపోయాడు. యాకోబు అతనితో ఉన్న వారందరూ నిదానంగా బయలుదేరారు. కనాను దేశం కనాను దేశంలో షెకెం అనే పట్టణానికి క్షేమంగా చేరారు. యాకోబు తిరిగి తన స్వదేశానికి వచ్చాడు.
అయితే పిల్లలు జాగ్రత్తగా విన్నారా? యాకోబు దేవునితో ఎలాగ పోరాడాడు, ఎలాగా దీవించబడ్డాడు అనే విషయాల గురించి తెలుసుకున్నాం కదా. ఇంకా వచ్చే ఇంకొచ్చే వీడియోలో యోసేపు కథ గురించి మనం తెలుసుకుందాం. అప్పుడు వరకు బాయ్ పిల్లలు. God bless you all.